Ready ready ready, చెప్పండి సార్.
రాజమండ్రిలో గొప్పలు చెప్పుకుని పబ్లిసిటీ చేసుకుని మన ఎంపీ భరతరామ్ గారు ఒక 52 సంవత్సరాల చరిత్ర గల అందులో ఉంటున్న ఒక ఆశ్రమాన్ని దారుణాతి దారుణంగా ఏ విధంగా అంటే వాళ్ళు సరిగ్గా అసలు ఏం కనబడవు, వాళ్ళకి కళ్ళు కనబడవు. అటువంటి వాళ్ళని ఈడ్చుకుని కొట్టి బలవంతంగా ఆ ప్లేస్ని ఖాళీ చేయించడం అంటే అందులోని గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర సుమారు 32 సంవత్సరాల నుంచి కూడా ఉంది. అటువంటి ఆశ్రమాన్ని వీళ్ళు ఎంత దారుణంగా అంటే వీళ్ళ అందులో ఓకే, కానీ రాజమండ్రి ప్రజలందరూ కూడా గుడ్డోళ్ళు అనుకుంటున్నారా ఏంటి? భరత్ గారు, మీరు చేసి ఈ దారుణం ఊరికనే పోదు. అందులో ఉసురు 100% తగులుతుంది. రండి, అందులోనే మీరు వస్తున్నారు కదా, రాజమండ్రి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు కదా, ఇలా వీళ్ళ కోసం ఇప్పుడు చెప్తున్నాం, వీళ్ళ కోసం ఎంత 3 నెలలు మీకు టైం ఉంది. ఈ 3 నెలల టైంలో వీళ్ళకి పునరావాసం కల్పించి వీళ్ళకి సరైన సదుపాయాలు కానీ మీరు కానీ కల్పించకపోతే ఆ ఉసురు ఆ గోల ఓట్ల రూపంలో మీకు తగిలి ఇదే Janasena tdp ప్రకారం శాపం చేసి చెప్తున్నాం, అదే అంధుడిగా మీరు అయిపోతారు. అది మాత్రం గుర్తుంచుకోండి. ఏంటంటే ఒక చేసిన పాపం అన్నది ఊరికనే పోదు. ఇది వరకే ఏదో పూర్వం మన పెద్దలు చెప్పేవారు, పాపం పండితే ఏదో పదో అది ఏ విధంగా ముప్పు వస్తుంది అన్నది దైవ నిర్ణయం. అందువల్ల ఇప్పుడే తక్షణమే వీళ్ళకి కావాల్సిన సదుపాయాలన్నీ ఏర్పాటు చేస్తారని మేము Janasena పార్టీ tdp తరఫున మేము కోరుతున్నాం. లేకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు. ఇలా సమస్య పరిష్కారం అయ్యే వరకు Janasena పార్టీ tdp కలిసి పోరాటం చేస్తాయని మరొక్కసారి హెచ్చరిస్తున్నాం.
దివ్యాంగులపై దౌర్జన్యం చేయటం, దివ్యాంగులపై దౌర్జన్యం చేయటం, దివ్యాంగులను కాపాడలేని ముఖ్యమంత్రి వెంటనే, వికలాంగులను కాపాడలేని ముఖ్యమంత్రి వెంటనే, వికలాంగులను కాపాడలేని ముఖ్యమంత్రి వెంటనే.